నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని దొండకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూద్దాము. రకరకాలుగా చేస్తూ ఉంటాము మన దొండకాయలతోని. మరి ఒకసారి ఈ విధంగా ట్రై చేద్దాము. ఇది ఒక నెల తర్వాత బాలింతలకు ఎలా పెడతారో మరి అది తయారు చేసి చూపించబోతున్నానండి. మరి డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారికి ఎలా పెట్టాలో మరి ఈ వీడియోలో మనం చూసేద్దాము. మరి నేను ఎక్కడైతే ఒక అర కేజీ దొండకాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి కట్ చేసి ఈ విధంగా పెట్టుకున్నాను. మరి ఈ దొండకాయలు నీట్గా చేసుకొని పెట్టుకోవాలి, చెత్త చెత్తగా ఉంటాయి కాబట్టి. మరి ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అందులో నాలుగు పావులు ఆయిల్ వేసాను. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. మరి ఈ విధంగా ఉడికించుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం మనము. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ దొండకాయలు హాఫ్ కేజీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
మీరు చేసుకునే దాన్ని బట్టి చూసి వేసుకోండి ఆయిల్ అయితే. ఒక రెండు స్పూన్లంత సాల్ట్ అయితే వేస్తున్నాను. మనకి ఇంకా ఉల్లిపాయలు అయితే ఇంకా త్వరగా వేగిపోతాయి ఈ సాల్ట్ వేసుకుంటే. చాలా రుచిగా ఉంటుంది. మనం ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూద్దామని చేస్తున్నాను. మరి ఈ విధంగా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. చపాతీ, రోటీ, పుల్కా, దోశలకు కూడా తినొచ్చండి, అంత బాగా వచ్చింది. మరి ఇప్పుడు దొండకాయ ముక్కలు అయితే వేసేసాను. మనకి ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల పసుపు అయితే వేస్తున్నాను. మరి ఈ విధంగా వేసిన తర్వాత కలుపుకుందాము ఒకసారి. మీడియం ఫ్లేమ్లో ఉంచి నేను వేయిస్తున్నాను. హై ఫ్లేమ్ అయినా పర్వాలేదు, ఎందుకంటే దొండకాయ ముక్కలు కొంచెం లేటుగా ఉడుకుతాయి కాబట్టి. మరి చూసి మనము ఫ్లేమ్ అయితే చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. కర్రీ అయితే ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. మరి దీంట్లో టమాటా కూడా వేసాను. మీకు టమాటా నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు అండి. మరి టమాటా వేసి కర్రీలాగా చేశాను అనమాట. ఈ విధంగా ఫ్రై అయితే మనకు టమాటా అవసరం ఉండదు, కానీ మనం కర్రీలాగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి టమాటా వేసాను. బాలింతలకు నెల తర్వాత ఎలా పెడతారో ఈ ఈ విధంగా రెడీ చేసి చూపి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం రెండు టమాటాలు కట్ చేసి ఉంచుకున్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, అవి వేసేసాను. ఇప్పుడు ఆ రెండు టమాటా కూడా మరి బాలింతలకు ఇలా పెడతారండి. ఒక నెల తర్వాత ఈ విధంగా అన్నీ మనం మా మామూలుగా మనం తిన్నట్టే పెడతారు. అది బాలింత మందు వేసుకున్నట్లయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి డెలివరీ అయిన వాళ్ళు. నార్మల్ డెలివరీ ఇప్పుడు సిజరీన్ అయినా సరే మామూలుగా ఒక నెల తర్వాత ఈ విధంగా రెసిపీస్ రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఎక్కువ శాతం దొండకాయలే వాడతారనమాట డెలివరీ అయిన వాళ్ళకి. దొండకాయలని ఎక్కువ శాతం దొండకాయ, బీరకాయ, పొట్లకాయ అని వాడుతూ ఉంటారు. చూడండి, ఒక స్పూను ధనియాల పొడి వేసాను, చిటికెడంతా మెంతిపొడి వేసాను. మరి మెంతిపొడి వే ప్రతి కర్రీలో వేసుకుంటే మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ ఉన్న వారికి కూడా చాలా మంచిది మెంతిపొడి అయితే. చిటికెడంతా నేనైతే ప్రతి దానిలోనూ వేస్తానండి మెంతిపొడి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు కొంచెం చిటికెడంతా జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి అండి. అలా ఈ మసాలాలు వేసిన తర్వాత మనకి టమాటాలు ఉడికిపోయినాయి ఆల్మోస్ట్. టమాటా మొత్తం కూడా మసాలాలన్నీ పట్టే విధంగా వే కలుపుకున్నాను. ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు స్పూన్లు మీడియం స్పూను, రెండు స్పూన్లు మసాలాలన్నీ మనం ఇంట్లో తయారు చేసుకున్నవే. ఒకటిన్నర స్పూన్ కిందకు వస్తుంది అది, ఫుల్ వేయలేదు నేను స్పూన్తోని. మరి చూసి వేసుకోవాలి మసాలాలు అయితే, మీరు ఎంత తినగలరో చూసి వేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ రేపు అందరికీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా కారం వేసాను నేను. మీరు ఎంత తినగలరో మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి కారం అయితే. మరి నేనైతే ఈ హాఫ్ కేజీకి ఒక స్పూన్ వేసాను, ఫుల్ స్పూన్, ఎందుకంటే కొంచెం కారమే ఉంది మా దగ్గర నేను వాడే కారము, అందుకే ఒక స్పూన్ వేసాను. కొంచెం సేపు ఉడికిన తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికిన తర్వాత వాటర్ వేసుకోవాలి. కారం వేయగానే వాటర్ వేయకూడదు, కారం వాసన వచ్చిద్ది. ఇవి ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, ఎందుకంటే ఎప్పుడైనా కారం వేసిన తర్వాత వాటర్ వెంటనే వేయకూడదు అనమాట. వాటర్ వేసాను, ఒక టీ గ్లాస్ మందం వాటర్ వేసాను. అలా ఉడికించుకున్నాను. మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, కర్రీ రెడీ అయిపోతుంది. లాస్ట్లో కసూరి మెంతి కూడా వేసాను. కొంచెం మెంతిపొడి వేసాను కాబట్టి కసూరి మెంతి చూసి వేసుకోండి. మెంతిపొడి వేయని వారు ఎవరైనా ఉంటే కసూరి మెంతి నార్మల్గా వేసుకోండి. అది ఇది ఎక్కువ వేసామంటే సేదవుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. చూడండి, మన కర్రీ దగ్గరగా అయిపోయింది. చపాతీ, రోటీ, పుల్కా, దోశ, అన్నంలోకి చాలా బాగుంటుంది. బాలింతలకి ఇలా పెడతారండి. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటారు. దొండకాయ కర్రీ అయితే మాత్రం ఎక్కువ శాతం దొండకాయలు పెడుతూ ఉంటారు బాలింతలకి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. ఒక బాలింతనే కాదు, అందరం తినొచ్చు అనమాట. అందరికీ యూజ్ అయ్యే విధంగా మనం బాలింతలకు డెలివరీ అయ్యే వాళ్ళకు కూడా పెట్టే విధంగా ప్రిపేర్ చేశాను ఈ రెసిపీ అయితే. అందరూ తినొచ్చు. మరి చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. నోటిఫికేషన్ అందిన వారైనా నోటిఫికేషన్ అందిన వారైనా వీడియో ఒకసారి ఓపెన్ చేసి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వరకు వీడియో కనిపిస్తే తప్పక ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి నచ్చిందనే అనుకుంటున్నాను ఈ video. Thank you, bye bye, thank you.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు, నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.